రైట్, తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి లైవ్లో మాట్లాడుతున్నారు, చూద్దాం.
నిరంతరము జరిగే ప్రక్రియ. అదే రకంగా గ్యాస్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తామని చెప్పాం. ఆ స్కీమ్ అనౌన్స్ చేసినప్పుడు లబ్ధిదారులు ఎంతమంది అయ్యా అంటే సుమారు ముప్పై తొమ్మిది వేల తొంభై ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల మంది. ఈనాడు ఆ లబ్ధిదారులు ఎంతమంది అయ్యా అంటే నలభై రెండు లక్షల నలభై మూడు లక్షల మంది. ఇది కూడా నిరంతరము లబ్ధిదారు అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ఫిగర్ ఇంక్రీజ్ అవుతూ పోతుంది. మా ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి, నిజాయితీ ఉంది. ఏదైతే మా ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించిందో ఈ రైతు రుణమాఫీని చేయటానికి ముందు చెప్పినాం, ఎవరైతే రెండు లక్షల కంటే పైనున్న లబ్ధిదారులు ఉంటారో ఆ లబ్ధిదారులు అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పైనున్న అమౌంట్ కట్టిన మరుక్షణం మీ అమౌంట్ మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పాం. అదే రకంగా ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో ఉండే నా రైతు సోదరులు ఉన్నారు, వాళ్ళు వివిధ టెక్నికల్ కారణాల చేత కొంతమందికి వారి ఖాతాలో జమ కాని మాట వాస్తవం. ఈ రెండు లక్షల కంటే పైనున్న వాళ్ళు ఆ బ్యాలెన్స్ అమౌంట్ కట్టని కారణంగా ఆ డబ్బు కూడా వారి ఖాతాలో జమ కాని మాట నిజం. మీరు డబ్బులు కట్టలేదు కాబట్టి మేము తూచని అనటంలా. డెఫినెట్గా రాబోయే కొద్ది రోజుల్లో ఈ రెండు లక్షలకు పైనున్న అర్హులైన రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఆ రైతన్నలకి కూడా ఒక కట్ ఆఫ్ డేటు పెట్టుద్ది ఈ ప్రభుత్వం. పెట్టిన తర్వాత వారు ఆ డబ్బు కట్టిన మరుక్షణం మేము అనుకున్న దాని ప్రకారమే ముప్పై ఒక్క వేల కోట్లలోనే ఈ అంకెలన్నీ ఉంటాయి. ఈ ముప్పై ఒక్క వేల కోట్ల కంటే ఇంకా ఒక వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు ఎక్కువైనా కూడా అర్హులైన రైతులందరికీ ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ కేబినెట్ చిత్తశుద్ధితో అర్హులైన ప్రతి రైతన్నకి ఇవ్వటానికి సిద్ధంగా రుణమాఫీ ఉంది. ఏదైతే నిన్న మీరు అన్న ప్రకారం రుణమాఫీ చేయకపోతే మేము వదలనే వదలం. ఏంది మీరు వదిలేది? మీకు ఎక్కడుంది నైతిక హక్కు?
మాట్లాడే నైతిక హక్కు ఉందా ఈ ప్రభుత్వాన్ని గురించి? రెండు పర్యాయాలు పరిపాలించినప్పుడు మీ ముఖానికి పది సంవత్సరాల్లో మీరు చేసిన రుణమాఫీ సుమారు పదహారు నుంచి పదిహేడు వేల కోట్లు పది సంవత్సరాలలో. ఈ ప్రభుత్వం వచ్చి పది నెలలు కూడా కాలేదే. విమర్శించడానికి కూడా ఒక అద్దు పద్దుండాలా. విమర్శ కూడా రాజకీయ విమర్శ కాలా కాకుండా నిజంగా అప్పుడే ఈ ప్రభుత్వం వచ్చేసి ఏదో మూడు సంవత్సరాలు అయిపోయింది, నాలుగు సంవత్సరాలు అయిపోయింది, మాకు ఎన్నికలు వస్తున్నాయి, హడావుడిగా మేము గోసి సర్దుకోవాలనే ఆతృతలో మీరు మాట్లాడుతున్నారు తప్ప మా పవరు చేయి జారిపోయిందనే ఆతృతలో ఉండి మతి భ్రమించి మాట్లాడుతున్నారు తప్ప నిజంగా ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని, రైతుల పక్షపాతి ప్రభుత్వం అని మీరు మర్చిపోతున్నారు. రైతులు ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. రైతన్నలందరికీ ఈ వేదిక ద్వారా ఒకటే తెలియజేస్తున్నాను, అది లక్ష రూపాయల లోపు కానీ, లక్షన్నర కానీ, రెండు లక్షల రూపాయల వరకు అర్హులైన ప్రతి రైతన్నకు, ఇంకా నేను పన్నెండు వేల కోట్లు అంటున్నాను, అది పదమూడు వేల కోట్లైనా పదమూడు వేల ఐదు వందల కోట్లైనా చిత్తశుద్ధితో గత ప్రభుత్వంలాగా మాయ మాటలు చెప్పకుండా రైతన్నలకు ఇచ్చే బాధ్యత మీ ఇందిరమ్మ ప్రభుత్వం అని మీరు మనస్ఫూర్తిగా అంగీకరించి అవాక్కులు చవాక్కులు పేలే రెచ్చగొట్టే మాజీ మంత్రుల మాటో మాజీ ముఖ్యమంత్రి మాటో వినొద్దు అని మనస్ఫూర్తిగా ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉండే నా రైతు సోదరుల్ని మనస్ఫూర్తిగా శిరసు వంచి అభ్యర్థిస్తున్నాను. అంతేకాదు, ఇక ధరణి విషయానికి వద్దాం. మా నాకంటే మా కోదండరెడ్డి అన్నకి ఈ విషయం ఇన్డెప్త్గా స్టడీ చేశారు.
ఈ రుణమాఫీకి సంబంధించి రెండు లక్షలకి గడువు పెడతామన్నారు కదా, అంటే గడువు పెట్టి తర్వాత మీరు పే చేస్తారా ఎట్లా?
ఈ రెండు లక్షల రూపాయల కంటే ఎక్కువ ఏదైతే ఉందో ఆ డబ్బు ఐదు వేలు పదివేలు ఉంటే వాళ్ళు ఎమ్మటే కట్టగలుగుతారు. అది లక్ష రెండు లక్షల్లో ఉంటే ఆ రైతులను కట్టడానికి లేట్ అవుద్ది కాబట్టి రేపే కట్టు ఎల్లుండే కట్టు అనకుండా అది నెల రెండు నెలల మూడు నెలల ఒక కట్ ఆఫ్ డేట్ పెడతాం కంఫర్ట్గా. రైతన్నల్ని ఇబ్బంది పెట్టాలన్నది ఈ ప్రభుత్వ ఉద్దేశం కానే కాదు. తెల్ల రేషన్ కార్డు అనే ఏదైతే ఒక ఏది రేషన్ కార్డు బేస్ చేసుకునే చేస్తున్నామనేది నిజం కానే కాదు. ఎక్కడైనా ఏ అధికారైనా ఆ దిశగా ప్రయత్నం చేస్తే ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ఏ అధికారైనా అనుకుంటే తప్పకుండా అటువంటి అధికారి మీద కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రైతన్నల దగ్గరకే ఈ ప్రభుత్వ అధికారుల్ని పంపిస్తుంది. రైతుల పట్ల చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో ఎలా ఉందో ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో కూడా అంతే ఉంటుంది.